ఎట్ట గెలుస్తారో కడపలో మేము అలానే ఎన్ని దశాబ్దాలను గెలిచి తీరుతామని పొగరు బట్టి బలిసిన వాళ్ళకి ఒక చెప్పు దెబ్బలాగా ఈ కడపను తెలుగుదేశం ఇంపార్టెన్స్ ఇస్తున్నారు అని చెప్తూ డెఫినెట్ గా అలక ఉంది, నేనేం కాదనను. ఆ సామాన్ తోసుకుంటా, ఆ బైకును తోసుకుంటా గట్టి గట్టిగా అరుచుకుంటా వచ్చేసి చిన్న పాపం పసిపిల్లల్ని బెదిరిస్తా ఉంటే మర్యాద చూసి వాడేమనుకుంటాడు, నన్ను చూసి ప్రతి ఒక్కరు భయపడుతున్నారు కాబట్టి ఇది నా బలం అనుకుంటున్నాడు. బలం కాదు బాయ్, పెట్టుకుంటే నీ ఊరికి మాకు అంటుతాదని చెప్పి పెద్ద మనుషులు, ఆ పెద్ద మనుషులున్న పార్టీ ఏదంటే తెలుగుదేశం పార్టీ తిరుగుతున్నారు. ఒక్కసారి ఒరిజినాలిటీకి వచ్చినారంటే మీ ప్యాంట్లు లాగులు ఊడిపోతాయి. మొన్న మన రావాలన్నారు, బుద్ధి తెచ్చుకుంటాం అంతే. మనం తెచ్చుకున్నాం ఒక బుద్ధి, సరైన బుద్ధి. దొంగలను నమ్మకుండా బుద్ధి తెచ్చుకుందాం. ఒకటే, పార్టీకి పని చేసినా ఎవరినైనా కానీ నేను పని చేస్తూనే పోతా. వాసన అంతకంటే 10 పార్టీలో ఉన్న కార్యకర్తలందరూ జల్లికాయ వేస్తారు. నువ్వు కడపంతా తిరిగినావు, దొంగ తెలిసినా కూడా వాసన పని చేస్తాడు, పార్టీకి పని చేస్తాడు. ఎందుకంటే చాలా మంచోడు వాసన. కాబట్టి వాసన మంచితనాన్ని అడ్వాంటేజ్ తీసుకొని దొంగల నిర్దేశం చేస్తాను, ఆ విధంగా నువ్వు పని చేసుకుంటే వెళ్ళిపో, మిగతాదంతా నాది, నా బాధ్యత, నా కష్టం. ఆర్థికంగా కానీ రాజకీయ స్ట్రాటజీస్ కానీ నేను చేస్తాను. క్యాడర్ ఏమీ లేదు కడపలో, దాన్ని ఎలా తెచ్చుకుంటూ ఈ టికెట్ ఎందుకు అడుగుతున్నారు మీరు అని వాసన డిసైడ్ చేసినాడు. కడప అసెంబ్లీ ఎవరినైనా కానీ కొట్టేది కొట్టేది అని చెప్పి మళ్ళొకసారి చెప్తా ఉన్నాను. కొట్టే వాళ్ళు ఇంకా పెంచుకుంటా పోవాలా. ఆడు మాట్లాడతాడు, 13 సంవత్సరాల నుంచి అధికారంలో కాక తల తిక్క ఒళ్ళు పొగురు పట్టినోడు మాట్లాడతాడు. 200 మందిని తీసుకొని వస్తాడంట. తెలుగుదేశం వాళ్ళకి దాచుకోవడానికి దాక్కోవడానికి స్థలాలు ఉండవంట. ఈ సందర్భంగా నేను చెప్తున్నాను, నేను చూసిన నా వీడియో, నేను ఈ సందర్భంగా చెప్తున్నాను మీ అందరి సమక్షంలో, 200 మందిని కాదు బాబు, దాని పక్కన ఇంకా 0 వేసుకొని తీసుకున్న ప్రాబ్లం లేదు. కానీ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఈ తెచ్చిన వాళ్ళలో మిగిలిన వాళ్ళని దాచిపెట్టుకోవడానికి ముందు స్థలాలు ఎత్తుక్కోండి. నువ్వు తెస్తే గిస్తే గాంజా అమ్మి గాంజా అలవాటు చేసి డబ్బులు ఇచ్చి తెచ్చుకోవాలా? ఇక్కడ ఒరిజినల్ మా కడపలో నిన్ను గుడ్డలు తీసి ఊరొదిలి పారిపోయి చేయకపోతే ఆ పని చేస్తే మళ్ళా ఇక్కడ తెలుగుదేశం పార్టీ పేరు తిరగరాస్తామని తెలియజేస్తా ఉన్నా. తెలుగుదేశం పార్టీలో ఈడ నిన్న ఈ అన్న ప్రతి ఒక్కరూ ఈ యొక్క కడపలో ఒక సమస్య వచ్చిందంటే రోడ్ల మీద నిలబడి ఈ రోజు పని చేస్తా ఉంటారు. మీరా మాతో మాట్లాడేది? మా కాలి గోటి ధూళికి సరిపోవడంలో మీరు మాట్లాడుతున్నారు. నీ ప్రభుత్వము అవినీతి ప్రభుత్వము, అవినీతి నాయకులతో ఈరోజు ప్రభుత్వం లేదు. నికార్సైన కూటమి నాయకులతో ఉన్న ప్రభుత్వం ఉంది. ఎక్కడ ఎవరు తప్పు చేసినా వాడికి న్యాయపరంగా శిక్ష వేయడం జరుగుతుంది, అది తథ్యం. ఈ ధన్యం నుంచి ఇళ్ళల్లోంచి బయటకు వచ్చే ముందు ఒక్కసారి రీచెక్ చేసుకొని నోరు గీరు టైట్ చేసుకొని బయటకు వస్తే బెటర్. వదిలే పరిస్థితిలో ఎవ్వరూ ఉండొద్దని చెప్తున్నాను. ఏం వాడికేం రెండు కొమ్ములు లేవు మనల్ని పొడసడానికి. మనం లాగి దవడ మీద ఒకటిస్తే గింబలు తిరిగి కింద పడిపోతారు. వాళ్ళ మీద కేసులు పెట్టారంటే అల్లల్లాడిపోతున్నారు. డెఫినెట్ గా పెడతాం. మేము కొవ్వొత్తులు వెలిగిస్తే కేసు పెట్టాం, మేము పేపర్లు చించితే కేసు పెట్టాం, మేము రోడ్డు మీదకి వస్తే కేసు పెట్టాం. నేను ఒక మహిళని 2023వ సంవత్సరం 8వ తేదీ రాత్రి అంటే 9వ తేదీ పొద్దునకి నేను ఒక ఇన్ఛార్జిగా నన్ను అనౌన్స్ చేస్తే నా మీద ఈరోజు 6 నుంచి 7 కేసులు పెట్టిన వాళ్ళు మీరా మాట్లాడేది బేవకూఫ్లు. రోడ్డు మీదకి వచ్చిన వాడి మీద కేసు పెట్టారు మీరు. దూరం దూరము మేము 10 సంవత్సరాలు ఈ పోస్ట్ చేసాము, 10 సంవత్సరాలు ఆ పోలీస్ చేసినాము. కానీ వాళ్ళనే వైజాగ్లో చెడ్డీల మీద పోలీసులు కట్టిన చరిత్ర కూడా ఈ కడపలో ఉంది. అట్టాంటోళ్ళని మనము రాజకీయాల్లో నిలబెడితే ఈ కడపను ఇట్ట కాకుండా ఎట్ట చేస్తారని ప్రశ్నిస్తా ఉంటాను. అట్లాంటి ఒకరినే మొన్నే కుర్చీ దింపినారు మనందరూ వాళ్ళు కదా.
ఈ ఏరియాలోనే అటు చేస్తారు. బండి రోజు వస్తుంది సార్ వచ్చిన కాడ నుంచి అయినా. నీళ్ళు కూడా
నీళ్ళు
ట్యాంకులు పెట్టి చేపిస్తాను. చూస్తా ఉన్నాయి.
ఉన్నప్పుడు మేము ఫోన్ చేసి అడుగుతాము. అడిగిన పొద్దు వీళ్ళు ఒక్కొక్కసారి కొద్దిగా మాకు రెస్పాన్స్గా ఇయ్యరు. దాని వలన మేము గట్టిగా అడిగితే నీళ్ళు ఇప్పుడు వస్తాయి అప్పుడు వస్తాయి, వదలడం కూడా నైట్ టైంలో వదులుతారు. ఆ టైంలో పట్టుకొని పండుకోవాలంటే పొద్దున్న లేచి పనులకు పోయేవాళ్ళు కొంచెం ఇబ్బంది పడతాము.
అప్పుడు ఎవరు సార్? అందరూ డ్యూటీలు పోయేళ్ళు, డ్యూటీకి పోతే అక్కడ ఆబ్సెంట్
ఇప్పుడు సాయంకాలం 4:30కు వదులుతున్నారు. అది 6 గంటల వరకు వస్తాయి, మళ్ళీ ఆఫ్ చేసి మళ్ళీ 10 గంటలకు ఇడుస్తున్నారు.
ఏ ఊరు నీది? నెల్లూరా? ఈడే పుట్టినా?
నెల్లూరు యాస కాదు, ఇప్పుడు వచ్చే మంచి నీళ్లు మారిని మంచి చెత్త బండి వస్తుంది, కాలువలు తీస్తారు, ఒకటి ఒకటి జరుగుతాయి.
వస్తాండాయి.
రెండోది ఏం చేయాలంటే ఆ డబ్బాలు ఉన్నాయి కదా, అవి తీసుకొని ఆటోలో వచ్చినప్పుడు ఇస్తే.
వేస్తాంటారు, మళ్ళీ వేస్తాంటారు అందరూ. దానివల్ల మీకే ఇబ్బంది కదా. ఇచ్చినామా? బాగుందమ్మా, చేస్తానమ్మా, చేస్తున్నాము. ఇప్పుడే చూస్తారు, తొందరగా చేస్తాను. హలో,
మిమ్మల్ని చూడాలని వచ్చినాను.
చేస్తాను.
నేను ఎక్కడికి వచ్చినాను పరిగెత్తుకుని.
ఎంత తీసినా.
దా.
కార్పొరేషన్ దేనా పగిలిపోయిన ఇల్లులు? ప్రైవేట్ ప్రాపర్టీ? ప్రైవేటా? ఇది కార్పొరేషన్.
ఇది కార్పొరేషన్.
ఇంత ఎందుకు తిన్నాడు?
కార్మికులు
ఈ బిల్డింగ్ ఆయన కట్టాడా, కార్పొరేషన్ కట్టాడు?
ఇది ఫస్ట్ అది కొట్టేసి తర్వాత ఇది కొట్టేద్దాం.
కార్ పార్కింగ్ కోసం.
ఫస్ట్ అది కొట్టేసి తర్వాత ఇది కొట్టేద్దాం.
మనం ఎక్కడో చోటు నుంచి అన్నా ఫండ్ తీసుకోవాలి సార్.
మిమ్మల్ని అడగను.
అందుకే మనం ఎక్కడ అన్నా ఆలోచించాలి సార్.
విఎల్టీ వస్తే వాడు రాసుకుంటాడు, నేను విఎల్టీ కట్టాను, ఇది నాదే అంటాడు.
వాళ్ళు విఎల్టీ వేయించుకుంటారు.
ఎందుకంటే ఆక్యుపై చేయడానికి, ఎవిడెన్స్ క్రియేట్ చేయడానికి విఎల్టీ వేయించుకుంటారు.
ఒకటి అమ్మ, ఈరోజు అదే.
విఎల్టీ కూడా ఏమని అడిగినారంట స్థలానికి డాక్యుమెంటేషన్. ఇది కార్పొరేషన్ స్థలం.
విఎల్టీ కట్టినంత మాత్రాన ఓనర్షిప్ రైట్స్ రావు. It is very well defined in your payment receipt. కోర్టులో కూడా అట్లే పోయింది. చెప్పాలి.
కాదు, మినరల్ వాటర్ ప్లాంట్ రన్
అవ్వట్లేదు. మనం ఓన్లీ కన్స్ట్రక్షన్ వాళ్ళు మేము పొజిషన్లో ఉన్నాము, మా దాన్ని డెమాలిష్ చేస్తున్నారంటే కోర్టు ఫైనలైజ్ చేసేదాకా స్టేటస్.
అయినా ఇది మన ఫెయిల్యూరే. వాడికి అంత టైం కూడా ఇవ్వకుండా కొట్టి పడేసి ఉండొచ్చు కదా. వెనక్కి ముందుకు పోవాలా లేదా అనుకునే లోపల వాడు టైం ఇచ్చినారు.
మాదని మాదని పేపించుకొని, ఈడు మాదని పేపించుకొని, చివరికి ఆమె కోర్టుకు హాజరు కాకపోతే ఇది ల్యాండ్ ఏమంది?
క్లీన్ చేయించుకోవాలి కదా. కాలువల్లోనే చెత్త వేస్తుంటారు. ఆ కాలువలన్నీ అవే ఉన్నాయి. మన ఇళ్ళలో నుంచి వచ్చిన చెత్త కాలువలో వేస్తాడు. దానివల్ల నీళ్లు పోవు, పేరకపోతాయి.
సరే అంటే సార్, తెలియకుండా అసలు మేమేం చెప్పలేము. ప్రతాప్
ఇప్పుడు మళ్ళీ క్లీన్ చేపిస్తున్నాము. మళ్ళీ వేయొద్దండి ఎవరు చెత్త. ఆ?
కంట్రోల్ తీపిస్తా ఉంటారు.
చూసిన వాళ్ళు చెప్పి కొద్దిగా గట్టిగా అరసండి మా అరసండి, గట్టిగా అరసండి.
పెన్షన్ వస్తుందమ్మా నీకు?
ఇప్పుడు అట్లా తీయలేదని చెప్తాను, అట్లే గట్టిగా అరసండి
అయినా అట్లా
ఎంత?
వాళ్ళని.
అడిగితే
ఆటో వస్తుందా?
వస్తుంది సంది రోజు.
ఆటో.
ఎవరి గవర్నమెంట్ అమ్మా? ఎవరి గవర్నమెంట్ ఏం చేసుకుంటున్నారు?
అది కాదు మేడం, కాలువలో వేసుకుంటే అరిస్తే కానీ మా ఇంటి ముందర మేము వేసుకుంటున్నాము అని.
నమస్కారం. ఈరోజు మన కడప స్వచ్ఛ కడపలో భాగంగా తెలుగుదేశం పార్టీ శ్రేణులంతా మాసాపేట జంక్షన్ నుంచి మాసాపేట క్వార్టర్స్ లో మొత్తం చూడడం జరిగింది. ఈ సందర్భంగా శానిటేషన్ సంబంధంగా ఉన్న సమస్యల్ని నోటిఫై చేయడం జరిగింది. సచివాలయ సిబ్బందితో కానీ, అలాగనే కొన్ని చోట్ల ట్రాన్స్ఫార్మర్స్ కింద లెవెల్లోగా ఉండి ప్రజలకు ఇబ్బందికరంగా ఉన్నాయి. వాటి మీద ఫెన్స్ వేయడం కానీ, హైట్ లేపడం మీద ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ కూడా తెలియజేయడం జరిగింది. వాళ్ళని కూడా ఆ యొక్క కరెక్షన్ కూడా చేయడం అని చెప్పడం జరిగింది. ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. ఇక్కడ తెలుగుదేశం పార్టీ వ్యక్తి గెలవడము, ఇందులో భాగంగా మన కడప స్వచ్ఛ కడపను ప్రధాన భూమికగా తీసుకొని పనిచేస్తా ఉన్నాము. మన వీధులు శుభ్రంగా ఉంటే మన ఆరోగ్యాలు భద్రంగా ఉంటాయి. So that is the main motive తో పనిచేస్తా ఉన్నాము. కడప ప్రజల యొక్క ఆరోగ్యాలు, వాళ్లకు పరిశుభ్రమైన వాతావరణము, సరైన లైఫ్ స్టైల్ ఇచ్చే విధంగా పార్టీ పనిచేస్తా ఉంది. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అందరూ పనిచేస్తున్నారు. మాసాపేట డివిజన్ లోని డివిజన్ ఇన్ఛార్జ్ కానీ, బూత్ ఇన్ఛార్జ్ కానీ అందరూ దీంట్లో కార్యక్రమంలో పాల్గొంటున్నారు. అలాగనే సచివాలయ సిబ్బంది కూడా పార్ట్ ఆఫ్ the programme. అలాగనే వివిధ డిపార్ట్మెంట్స్, ఎలక్ట్రిసిటీ కానీ, హౌసింగ్ కానీ ప్రతి ఒక్కరూ వచ్చేసి ఈ యొక్క ఎక్కడికక్కడ సమస్యలను వాళ్ళను ఒక 1 వీక్ 10 డేస్ టైం ఇచ్చేసేసి వాటిని రెక్టిఫై చేసేసి మళ్ళీ రివర్ట్ బ్యాక్ అయ్యే విధంగా పనిచేస్తున్నామని తెలియజేస్తున్నాం. Thank you.